పొడవు. ఎంత పొడవు? 20. తర్వాత ఏం తీసుకోవాలి? భుజము. ఎంత? 12. తర్వాత ఏం తీసుకోవాలి? ఛాతీ చుట్టుకొలత ఎంత ఉంది? 28. నడుము 24. ఓకేనా? ఇక్కడ మనం కొత్తగా నేర్చుకునేది అంటే చేతులు కూడా. చేతులు మనకి ఎన్ని రకాలంటే 4 రకాలు. ఇక్కడ 20 ఇంచులు పూర్తిగా, 3/4 ఏమో 15, తర్వాత ఎల్బో హ్యాండ్స్ అంటేనేమో 10, తర్వాత 5 అంటేనేమో హాఫ్ హ్యాండ్. మనం ఇక్కడ హాఫ్ హ్యాండ్ పెట్టుకుందాం, హాఫ్ హ్యాండ్ కానీ లేదా ఎల్బో కానీ పెట్టుకుందాం. ఓకేనా? చూడమ్మా, ఫస్ట్ కొలతలు తీసుకోవాలి. ఏం తీసుకోవాలి? కొలతలు. ఎంతట? పొడవు ఎంత? 20 ఇంచులు. ఆ తర్వాత ఏం తీసుకున్నాం? ఎంత? 12. తర్వాత ఏం తీసుకున్నాం? ఎంత? 28. తర్వాత ఏం తీసుకున్నాం? నడుము. ఎంత? 24. తర్వాత ఏం తీసుకున్నాం? చేతి పొడవు, చేతి లూజు. నెక్ ఆల్రెడీగా అన్నిటికీ సేమే ఉంటది, స్పెషల్ గా నెక్స్ట్ చెప్పాల్సిన అవసరమే లేదు. ఇక నెక్స్ట్ వచ్చేసి పొడవు. ఎంత ఉందమ్మా పొడవు? 20 + 2 = ఎంత? 22. ఒక 2 ఇంచులు కలుపుకోవాలట. ఎంత కలపాలట? 2 ఇంచులు కలపాలట. ఇప్పుడు నేను పొడవు ఎంత పెట్టాలి? 22. 2 ఇంచులు పొడవు. ఎంత పొడవు? 22 ఇంచులు పొడవు. తర్వాత నెక్స్ట్ భుజం. భుజం ఎంత ఉంది? 12. ఏం చేయాలి? 1/2. చేయక ఎంత వచ్చింది? 6. 6 ఇంచులు వస్తే -0. దీనికి హై నెక్ బ్లౌజ్ కదా, వెనకాల గల కడేస్తామా? చెయ్యము. చెయ్యము కాబట్టి ఇప్పుడు ఎంత మైనస్ చేయాలి? 0. అంటే ఇక్కడ ఎంత పెట్టాలి ఇప్పుడు నేను? 6 ఇంచులు పెట్టాలి. భుజం ఎంత? 6 ఇంచులు. చంక పొడవు, భుజం ఎంత పెడితే చంక పొడవు కూడా అంతే 6 ఇంచులు పెట్టుకోవాలి. ఇక చంక పొడవు క్రింది భాగంలో ఛాతి వెడల్పు ఏం చేయాలి? 1/4 is equal to loose కొరకు, కుట్టు కొరకు మొత్తం ఇప్పుడు ఎంత పెట్టాలి?
ఓకే, ఇప్పుడు నడుము ఎన్ని ఇంచుల కింద గుర్తించాలి? నడుము ఎన్ని ఇంచుల కింద గుర్తించాలి? మొన్న చెప్పాను, మర్చిపోయారు అప్పుడే. నడుము ఎన్ని ఇంచుల కింద గుర్తించాలి? భుజం నుండి నాభి వరకు ఉన్న పొడవులో నడుము గుర్తించాలి చెప్పాను. 12, 14, 16, మరి హైట్గా ఉంటే 18 ఇంచుల కింద అని చెప్పాను. ఇప్పుడు ఈ అమ్మాయికి ఎన్ని ఇంచుల కింద గుర్తించాలి? 12 ఇంచుల కింద గుర్తించాలి. ఎక్కడ నుంచి? భుజం నుండి. ఎక్కడ నుండి? భుజం నుండి ఎన్ని ఇంచుల గుర్తించాలి? 12 ఇంచుల క్రింద ఏం గుర్తించాలి? నడుము గుర్తించాలి. నడుము ఎంత ఉంది? ఏం చేయాలి? ఎంత వస్తుంది? లూజ్ కొరకు, కుట్టు కొరకు మొత్తం ఇప్పుడు ఇక్కడ ఎంత పెట్టాలి? ఈ కొలతలు ఎక్కడ చూసినట్టున్నాయా? ఎక్కడ? పెద్ద పెట్టి కోట్ 8, ఇది 9. తర్వాత నెక్స్ట్ బాటమ్. బాటమ్ ఎంత? బాటమ్ ఎక్కడి నుంచి తీసుకోవాలని చెప్పాను? బాటమ్ నడుము నుండి తీసుకోవాలి. 1/2 చేస్తే ఎంత వస్తుంది? 12 వస్తుంది. ఇక్కడ ఎంత పెట్టాలి ఇప్పుడు నేను? 12. సేమ్ పెద్ద పెట్టుకోడేనా? కాకపోతే పొడవు తగ్గింది. ఏం తగ్గింది? పొడవు తగ్గింది. ఇక్కడ 1.5 తోని క్రాస్ చేయాలి. ఎంత క్రాస్ చేయాలి? 1.5 తోని క్రాస్ చేయాలి. ఇంకా నెక్ అనేది మనము ముందు భాగంలో తీసుకుంటాం, వెనక భాగంలో తీసుకోము కాబట్టి 2 ఇంచుల వెడల్పు నెక్ పెట్టుకోవాలి. 6 ఇంచుల పొడవు పెట్టుకోవాలి. ఎంత పొడవు పెట్టుకోవాలి? 6 ఇంచుల పొడవు, 2 ఇంచుల వెడల్పు. అయితే ఇది ఎలా కట్ చేసుకోవాలట అంటే ఈ 2 ఇంచుల మధ్యలో ఇలా కట్ చేసుకోవాలి. అర్థమైందా? మామూలుగా మనం ఇట్లా స్ట్రైట్ కట్ చేద్దాం కదమ్మా, స్ట్రైట్ కాకుండా ఏట వల్ల కట్ చేసుకోవాలి ఇట్లా. అర్థమైందా? ఇది బ్యాక్ లో కట్ చేయం, ఓన్లీ ఫ్రంట్ లో మాత్రమే కట్ చేసుకుంటాం. ఏం చేస్తాం? బ్యాక్ లో కట్ చేస్తామా? కట్ చేయం, ఫ్రంట్ లో మాత్రమే కట్ చేసుకుంటాం. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసేది ఏ blouse? Full blouse back open. ఏ బ్లౌజ్ అట? Full blouse back open. Same measurements, కాకపోతే ఇక్కడ ఒక్కటి ఏం తేడా అవుతుంది అంటే భుజము. సేమ్ మెజర్మెంట్స్ ఇవన్నీ వేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ తేడా అయ్యేది ఏంటి? భుజం ఒక్కటి తేడా అవుతుంది. ఏంటట? 12 ఇంచులు భుజం ఉంది కదా, దీన్ని ఏం చేయాలి? సరే మొత్తం వేస్తానులేండి. చెప్పండి ఫస్ట్ ఏంటి? పొడవు. ఎంత ఉంది పొడవు?
20. ఎంత కలపాలి?
2.
2. మొత్తం ఎంత వస్తుంది?
22.
22 వస్తుంది. తర్వాత ఏముంది?
భుజం.
ఎంత ఉంది?
12.
ఏం చేయాలి?
1/2.
ఎంత వస్తుంది?
6.
-1.
0.
వెనక ముందు గల్లా కట్ చేస్తాం. అర్థమైంది? ఇక్కడ ఇవే నేర్చుకునేది మనం. ఇప్పుడు దీనికోమ ముందు మాత్రమే గల్లా కట్ చేస్తున్నాం, వెనక కట్ చేస్తున్నామా? లేదు. కాబట్టి -0, ఏం తీసేయకూడదు. ఇక్కడ ముందు వెనక గల్లా కట్ చేస్తున్నాం కాబట్టి ఏం చేయాలి? అర్థమైందా? నెక్స్ట్ వచ్చేసి భుజం అయిపోయింది. తర్వాత నెక్స్ట్ ఛాతీ ఎంత ఉంది?
28.
ఏం చేయాలి?
1/4.
ఎంత వస్తుంది?
7.
7. లూజ్ కొరకు, కుట్టు కొరకు మొత్తం
1. 1. 9.
నడుము చుట్టుకొలత ఎంత ఉంది?
24.
ఏం చేయాలి?
1/4.
ఎంత వస్తుంది?
6.
లూజ్ కొరకు, కుట్టు కొరకు మొత్తం బాటం కొరకు ఏ కొలత తీసుకోవాలి?
1. 1. 8. 24.
24 తీసుకోవాలి. నడుము కొలత. ఏం చేయాలి?
1/2.
ఎంత వస్తుంది?
12.
ఓకే, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు పొడవు ఎంత?
22.
22. పొడవు ఎంత?
22.
22. భుజం ఎంత పెట్టాలి?
5.
5 పెట్టాలి. చంక పొడవు ఎంత పెట్టాలి?
5.
5 పెట్టాలి. ఛాతీ వెడల్పు ఎంత పెట్టాలి?
9.
9. ఎన్ని ఇంచుల కింద నడుము గుర్తించాలి?
12.
ఎంత గుర్తించాలి?
8.
బాటం ఎంత పెట్టాలి?
12.
ఇప్పుడు 1.5 డ్రా చేసుకోవాలి. తర్వాత ఇక్కడెక్కడ ఛాతీ నుండి నడుముకు, నడుము నుండి పాదముకు కలపాలి.
నడుము నుండి పాదం.
ఇక్కడ ఎంత? 12,
12.
12, 8, 9, 5, 5, పొడవు 22.
8, 9, 6.
ఓకేనా? ఇక్కడ మధ్యలో ప్లేట్ వస్తుంది, వేసుకోవాలి. పైన 3 ఇంచులు, కిందికి 3 ఇంచులు, భుజాలకు ఎదురుగా వేసుకోవాలి. భుజానికి ఎదురుగా వేసుకోవాలి. నెక్ వచ్చేసి సేమ్ వెనక ముందు కట్ చేసుకుంటాం కదా, దీనికి ఏదైనా మనకు నచ్చిన డిజైన్ పెట్టుకోవచ్చు. వెనకాల రౌండ్ గానీ ఏదైనా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. దీనికి ముందు ఉక్సులు రావు, ఎక్కడ వస్తాయి?
2.
వెనకాల ఉక్సులు వస్తాయి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇదే బ్లౌజ్ సేమ్ మెథడ్, సేమ్ మెథడ్. దీన్ని కూడా వెనక ముందు గల్లా కట్ చేస్తాం. కానీ దీనికి ఏం చేస్తాం? ప్లేట్ కొరకు 1 ఇంచు 1 ఇంచు కలుపుకోవాలి. మళ్ళీ వేస్తాం.
పొడవు ఎంత?
20.
ఎంత?
20.
20. భుజము
12.
12. ఛాతీ 28.
28.
నడుము
24.
24.
4.
బాటమ్ 24.
24.
ఓకే, ఇప్పుడు ఏం చేయాలి?
1
2 2 కలుపుకుంటే ఎంత వస్తుంది?
22.
22 వస్తుంది. తర్వాత నెక్స్ట్ 1/2 చేస్తే మైనస్ 1 =
6. 1. 5.
5. తర్వాత ఏం చేయాలి?
1/4.
ఎంత వస్తుంది?
7.
లూజ్ కొరకు, కుట్టు కొరకు, ప్లేట్ కొరకు.
1. 1.
మేడం మేడం మరి దేనికి ప్లేట్స్ వేస్తాము, దేనికి ప్లేట్స్ వేస్తాము? మరి ఈడ ప్లేట్ కొరకు తీసుకోలేదు, మరి ఇక్కడ ఎందుకు స్పెషల్ గా తీసుకుంటున్నారు ప్లేట్ కొరకు? నడుము యొక్క చుట్టుకొలత ఎంత ఉంది?
24.
20.
4.
ఏం చేయాలి?
1/4.
ఎంత వస్తుంది?
6.
లూజ్ కొరకు, కుట్టు కొరకు మొత్తం
1. 1. 9.
9.
10.
ఎంత?
6.
+1 +1 = ఎంత?
8.
ఓకేనా? నెక్స్ట్ ఇది ఎంత వస్తుంది?
12.
ఓకే, నెక్స్ట్ ఇదేం చేయాలి? పొడవు ఎంత?
22.
22. భుజం ఎంత?
5.
చంక పొడవు ఎంత?
5.
ఛాతి వెడల్పు ఎంత?
9. 10.
10. ఎంత?
10.
10. నడుము వెడల్పు
9.
9.
12.
డౌట్ ఏంటి మేడం అంటే, మేడం దీనికి ప్లేట్ వేస్తాం, దీనికి ప్లేట్ వేస్తాం, దీనికి ప్లేట్ వేస్తాం, కానీ దీనికి ఒక్కదానికి మాత్రమే మనము ప్లేట్ కొరకు స్పెషల్ గా తీసుకున్నాము. మరి వీటికి ఎందుకు తీసుకోలేదు? ఈ రెండింటికి దీనికి ఫ్రంట్ లో ఓపెన్ ఉంటుంది, దీనికి బ్యాక్ లో ఓపెన్ ఉంటుంది, కానీ దీనికి ఓపెన్ ఉండదు. పైనుండి వేసుకోవాలి. ఒకవేళ మనకు కొంచెం లూజ్ గా కావాలంటే ఏం చేస్తాం, వెనకాల ఇలా థ్రెడ్స్ పెట్టేసుకుంటాం కదా, థ్రెడ్స్ పెట్టేసి వేసుకున్నాక లాయ కట్టుకుంటాం. ఓపెన్ ఉంటుంది గాగ్రా బ్లౌజ్ కి? ఓపెన్ ఉండదు కాబట్టి మనం ఇక్కడ ఖచ్చితంగా ప్లస్ మనకు బాడీలో యాడ్ చేయాలి. యాడ్ చేయకపోతే మన భుజం కిందికి దిగదు. అర్థమైందా?
ఈ రెండింటి ఓపెన్ ఉంటది కాబట్టి ఎంత టైట్ ఉన్నా కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ సపోజ్ బ్లౌజ్ మస్తు టైట్ గా తొడుగుతాం, అది ఓపెన్ ఉంటది కాబట్టి ఎంత టైట్ ఉన్నా తొడిగేసుకుంటాం. పంజాబ్ డ్రెస్ కొంచెం లూజ్ ఉంటేనే వేసుకోగలుగుతాం, అవునా కాదా? కాబట్టి అది భుజం నుండి కిందికి రావాలంటే దానికి ఓపెన్ ఉండాలి. ఓపెన్ లేదంటే ఖచ్చితంగా లూజ్ ఉండాలి. ఆ లూజ్ మళ్ళీ వేసుకున్నాక టైట్ చేసుకోవడానికి నాడలు అనేవి పెట్టుకోవాలి. అర్థమైందా? అందుకోసమే దీనికి ఎంత కలుపుకుంటున్నాము ఎక్స్ట్రా. దీనికి ప్లేట్స్ వేస్తాం, దీనికి ప్లేట్స్ వేస్తాం, దీనికి ప్లేట్స్ వేస్తాం. కానీ దీనికి మాత్రమే ప్రత్యేకించి ఎందుకు కలుపుకుంటాము అంటే దీనికి ఓపెన్ ఉంటుంది కాబట్టి. ఓకేనా? అర్థమైందా? నెక్స్ట్ ఏంటంటే prince cut blouse same measurements, ఇవే మెజర్మెంట్స్ వేసుకోండి. పొడవు ఎంత?
22.
22. భుజం ఎంత?
5.
5. చంక పొడవు ఎంత?
5.
5. ఛాతి వెడల్పు ఎంత?
10.
10.